హలో బిత్తి సత్యగారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ హలో గారు నా పేరు రెడ్డి అండి రాష్ట్రస్ అయినా ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీత కించపరుస్తూ హలో హలో బిత్తి సత్య గారు హలో బిత్తి సత్యగారా మాట్లాడేది

ఆ ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తురు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తాం మీకు మేము మీరు ఎందుకు కొరగ జీతం చేస్తుండ్రు మీరు హలో పార్టీ పరంగా మాట్లాడదు నేనేంటి నువ్వు పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకిది ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్థమైందా కంప్లైంట్ ఇచ్చి చెప్పనా నువ్వు కంప్లైంట్ ఇచ్చినాం ఏమీ మీ నేనే కంప్లైంట్ ఇస్తాను పరోపర్ నీ మీద ఉంటది నువ్వు ఇచ్చుకో అని పెద్ద మాట్లాడుకునేమో నీకు లీగల్ చెప్పండి నువ్వు చెప్తాం నువ్వు అనుకుంటరావు

నీకు చెప్పి చేయా అంటున్నా నాకు చెప్పి చేయని కాదు హిందూ సమాజాన్ని కించపడతా విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదంటరా నీకు చెప్పి చేయని ఏదో నువ్వు ఎత్తుల పెళ్లి గీత అంటే భగవద్గీతను కించపడతావాడు నువ్వు భగవద్గీతను పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు నాకు చెప్పు నువ్వు హిందువు నువ్వు బాగా నాటునావు కదా నేను హిందూ దాన్ని నువ్వు అంటున్నావు కదా సర్ది నువ్వు ఎట్లా ఎట్లో పెట్టేవా చెప్పు నీ పేరేంటి నా పేరు కేసా ఎంత

అయితే నువ్వు హిందూ సమాజానికి ఇంత మార్చుకుంటా భగవాన్ గీత మీద పెడతావా నువ్వు డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పాను చెప్తాది బరాబర్ హిందూ సమాజం తోటే నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటున్నా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైలాగ్ అవసరం లేదు అర్థమేదా అందరికి అందరు అందరికి అందరూ అంటూ ఉండొచ్చు నువ్వు మాట్లాడేది నువ్వు తాగి తెలుగు అర్థమైందా ఏంటి రాజ్ రవి ముద్రాజ్ నువ్వు ఇంకోసారి దయచేసి హిందువులకు హిందూ ధర్మం కోసం పాటు పడతా నువ్వు నువ్వు ఏం పాటు పడతావో ఏం ఇంకా